నమస్తే అండి, welcome back to Katya Kitchen. మనం చేయబోయే రెసిపీ ఏంటంటే మునగాకు ఫ్రై. చూడండి, చాలా మంచిది. షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది మునగాకు రెసిపీ. దానికి కావాల్సిన పదార్థాలు ఆ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, మునగాకు, ఎండుమిరపకాయలు. వేద్దాం. దాంట్లో పసుపు వేద్దామండి. తిరగమాత పెట్టుకోవాలండి. ఇప్పుడు మునగాకు కడిగి పెట్టుకొని పచ్చి మునగాకే వేసుకోవాలి. అంటే ఆకుకూరలో ఎక్కువ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్. ఈ మునగాకు వేపుడు షుగర్కి మంచిదండి. షుగర్ ఉండేవాళ్ళు రోజు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది మునగాకు ఉట్టిది ఉడకబెట్టుకొని తిన్నా బాగానే ఉంటుంది, ఉట్టిది ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది, పప్పు వేసుకొని చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఫ్రై లాగా ఇలాగా పచ్చిది నూనెలో వేపుకొని ఇలా తిని వెల్లుల్లిపాయ కారం వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కారం వేసుకోవాలి. మిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, 8 ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాము. దీన్ని దీంట్లో వేసుకోవాలి. వేస్తున్నాం చూడండి, ఏగిపోయింది. మునగాకు ఫ్రై అయిపోయిందండి. పచ్చి మునగాకే చేసుకోవాలి. ఇది అయిపోయింది చూడండి, ఇలా వేయించుకోవాలి, కాడలు లేకుండా అయిపోయింది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ అది బాగానే ఉంటుంది. షుగర్ ఉండే వాళ్ళకి ప్యాంక్రియాటిస్లో షుగర్ లెవెల్ కూడా తగ్గిస్తుందండి. చాలా బాగుంటుంది, షుగర్కి చాలా మంచిది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తిని చూడండి, బాగుందా లేదా చెప్పండి. బాయ్.